కృష్ణ పరమాత్మ పూరించిన పాంచజన్యం. ఆ స్వరం వాగ్దేవి ఆనంద తన్మయత్వంలో చేస్తున్న వీణావాదనం. ఆ చూపులు కరుణధారలు కురిపించే లలితాదేవి అనుగ్రహ వీక్షణాలు. ఆ హృదయం ధర్మదేవతకు ఆలవాలం. ఆ తేజస్సు విశ్వమంతా నిండి నిబిడీకృతమైన పరమేశ్వర వైభవం. ఆ పాలభాగం సకల వేద శాస్త్ర వాంగ్మయం కొలువైన బ్రహ్మపీఠం. ఆ చిరునవ్వు పసిబిడ్డను లాలించే అమ్మ ప్రేమకు మరో రూపు. ఈ వైభవమంతా కలిసి ఓ రూపు కట్టి నుదుటిన విభూది రేఖలు, మధ్యలో కుదురుగా తీర్చిదిద్దిన కుంకుమ బొట్టు, తెల్లని వస్త్రాలు, విద్యుల్లత మెరుపు జిలుగుల చిరునవ్వుతో నడిచి వస్తుంటే సీతా వియోగంతో ఆవేదన చెందుతున్న రామయ్యకు శివగీత బోధించిన పరమేశ్వరుడు కళ్ల ముందు సాక్షాత్కరించిన అనుభూతి మనల్ని ఆధ్యాత్మిక సమాధిలోకి తీసుకెళ్తుంది. నిస్తేజం ఆవరించిన పార్థుడి హృదయాన్ని గీతను బోధించి చైతన్యపరచిన కృష్ణ పరమాత్మ నడిచి వస్తున్నాడా అని అనిపిస్తుంది. శ్రీరంగ ఆలయ శిఖరాన్నెక్కి యావత్ ప్రజానీకానికి అష్టాక్షరీ మంత్రాన్ని ఉపదేశించిన రామానుజులు ధర్మ సంస్థాపన కోసం తిరిగి ఉద్యమిస్తున్న స్ఫూర్తి కలుగుతుంది. విశ్వవేదికలపై భారతీయ ఆధ్యాత్మిక వైభవ కీర్తి పతాకాన్ని రెపరెపలాడించిన వివేకానందుడు మళ్లీ పుట్టి మనందరి మధ్య సంచరిస్తున్న ఆనందం కలుగుతుంది. ఆ సర్వోన్నత ఆధ్యాత్మిక మూర్తి మరెవరో కాదు, మనందరి సద్గురువు, సమన్వయ సరస్వతి, వాచస్పతి, వాగ్దేవి వరపుత్ర బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు. ఆదిశంకరుల వారసత్వానికి నేటి తరం ప్రతినిధి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు. సూర్యుడికి వేడిని పరిచయం చేయడం, చందమామకు వెన్నెల చల్లదనం గురించి చెప్పడం, మల్లెపువ్వుకి సువాసన ఎలా ఉంటుందో వివరించడం, తేనె మాధుర్యం గురించి పరిచయం చెయ్యడం ఎంత అవివేకమైన పనో తెలుగు భాష తెలిసిన వారికి సమన్వయ సరస్వతి, వాగ్దేవి వరపుత్ర, వాచస్పతి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారిని పరిచయం చెయ్యాలి అనుకోవడం కూడా అటువంటి పనే అవుతుంది. తెలుగు నేలతో పాటు ప్రపంచం నలుమూలల్లో ఎక్కడెక్కడ తెలుగు వినబడుతుందో అన్ని చోట్ల వినిపించే స్వరం శ్రీ సామవేదం వారిది.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానాం సృజామ్యహం. ఈ లోకంలో ధర్మానికి హాని కలుగుతున్న సందర్భాలలో నన్ను నేనే సృష్టించుకుంటాను అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. అయితే అన్ని సందర్భాలలోనూ అన్ని కాలాలలోనూ పరమాత్మ నేరుగా తన నిజస్వరూపంతో ఆవిర్భవించడు. అనేకానేక రూపాల్లో వ్యక్తమవుతాడు. తాను పరోక్షంగా ఉంటూ ప్రత్యక్షంగా తన ప్రతినిధుల చేత కర్తవ్యాన్ని నిర్వహింపచేస్తుంటాడు. ఆ క్రమంలో ప్రత్యేకించి ఇప్పటి కలియుగంలో ధర్మాత్ములైన గురువులను ఆవేశించి ఉంటాడు. అటువంటి పరమాత్మ స్వరూపులైన సద్గురు అవతారమూర్తుల్లో ఒకరు మనందరి సద్గురువు శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు. పరమ పుణ్యమూర్తులైన బ్రహ్మశ్రీ సామవేదం రామమూర్తి శర్మ గారు, శ్రీమతి రమణమ్మ దంపతుల పుణ్యాల పంటగా శ్రీ షణ్ముఖ శర్మ గారు ఒడిస్సా రాష్ట్రంలోని ఆస్కా ప్రాంతంలో జన్మించారు. బెర్హంపూర్ విశ్వవిద్యాలయం నుంచి బిఏ ఆనర్స్ పూర్తి చేశారు. ఇది కేవలం బయటకు కనిపించే లౌకిక విద్య మాత్రమే. కానీ తనదైన పూర్వజన్మ పుణ్య విశేషం చేత ప్రహ్లాదుడి తీరులో శ్రీ షణ్ముఖ శర్మ గారు లౌకిక విద్యకు భిన్నమైన అలౌకిక విద్యను తండ్రి రామమూర్తి శర్మ గారి ఆశీర్వాద బలంతో వారి నిర్దేశకత్వంలో సాధన చేశారు. సకల పురాణ, ఇతిహాస, కావ్య, ప్రబంధ వాంగ్మయమంతా వీరికి కరతలామలకం. కేవలం అక్షరాలను అధ్యయనం చేసిన పాండిత్యం కాదు వీరిది. ఆ అక్షరాల వెనుక ఉన్న అనంతమైన నిగూఢమైన అర్థాన్ని అర్థం చేసుకునేందుకు శబ్ద బ్రహ్మోపాసన చేసి వాగ్దేవి వరపుత్రుడిగా జేజేలు అందుకున్న ఘనత శ్రీ శర్మగారిది. తన పాండిత్యం, విజ్ఞానం కేవలం ప్రతిభా ప్రదర్శనకు ఉపయోగించడం సామవేదం వారి నైజం కాదు. భారతీయ సమాజానికి మూలమైన ధర్మమేదైతే ఉందో ఆ ధర్మం కాలపరీక్షనెదుర్కొంటున్న సందర్భంలో అంతర్వాణి ప్రబోధంతో ఆధ్యాత్మిక ప్రవచన రంగంలోకి ప్రవేశించారు. మాటే మంత్రమై, ప్రవచనమే ప్రబోధమై కోట్లాది తెలుగువారు తిరిగి ధర్మ మార్గంలో నడిచేందుకు సామవేదం వారి ప్రవచనాలు దారిదీపాలయ్యాయి. ఆధ్యాత్మికత వయస్సు మళ్లిన వారి వ్యాపకం కాదని, యువతరానికే ఆధ్యాత్మికత అవసరం 100% ఉందంటూ నవతరాన్ని ధర్మ విజ్ఞాన మార్గంలోకి మళ్లించేందుకు అఖండమైన ప్రవచన సత్రయాగం చేస్తున్నారు శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు. రుద్రనమకం, విష్ణు సహస్రనామం, శివానందలహరి, లలితా సహస్రనామం, శివతత్వం, గణపతి తత్వం, శ్రీకృష్ణతత్వం, రామాయణం, భాగవతం, భగవద్గీత, త్యాగరాజు మొదలైన వాగ్గేయకారులు, ఇంకా అనేక అంశాలపై ఆయన చేసిన ప్రవచనాలు శ్రోతలను ధర్మ మార్గం పట్టించాయి. ముఖ్యంగా ప్రస్థానత్రయం గురించి చేసిన ప్రవచనాలు శ్రీ శర్మగారి సునిశితమైన అధ్యయన విశ్లేషణ శక్తిని ప్రకటించాయి. నేరుగా వేదికల మీద ప్రత్యక్ష ప్రవచనాలతో పాటు అనేక ప్రసార మాధ్యమాల్లోనూ శ్రీ శర్మగారు వందల కొద్దీ ప్రవచనాలు చేశారు. అది 1999వ సంవత్సరం. తెలుగు నేలపై అపూర్వమైన అపురూపమైన ఆధ్యాత్మిక జ్యోతి వెలిగిన పుణ్య సంవత్సరమది. తెలుగు హృదయాల్లో సనాతన ధర్మజ్యోతిని మరింతగా ప్రజ్వలింపచేయాలి అనే సంకల్పంతో ఏళ్ల తరబడి శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు చేసిన హృదయ సాగర మథనం ఫలితంగా సాహిత్యామృతం ఆవిర్భవించిన సుదినమది. సనాతన వేద సంస్కృతిని, ఉత్కృష్టమైన సాంస్కృతిక విలువలు, సంప్రదాయాలను ప్రచారం చేసి భారతీయ వైదిక ధర్మాన్ని పరిపుష్టం చెయ్యడమే ఋషిపీఠం మాసపత్రిక ఆవిర్భవించిన సంవత్సరం. ఇది నా భారతీయత అని ప్రతి తెలుగు పౌరుడు సగర్వంగా రొమ్ము విరుచుకొని ఎలుగెత్తి చాటేలా ధార్మిక, ఆధ్యాత్మిక, జాతీయ భక్తి చైతన్యాన్ని రగిల్చే పత్రికగా ఋషిపీఠాన్ని శ్రీ సామవేదం వారు తీర్చిదిద్దారు. అది కేవలం పత్రిక కాదు, శ్రీ సామవేదం వారి మానస పుత్రిక, మనందరి హృదయాల్లో వెలుగుతున్న జ్ఞానదీపిక. ఋషిపీఠం పత్రికకు అనుబంధంగా అనేక ఆధ్యాత్మిక గ్రంథాల ప్రచురణ చేపట్టడం శ్రీ సామవేదం వారి బహుముఖీనమైన ప్రజ్ఞకు తార్కాణంగా నిలుస్తుంది. శివపదం ఏకాగ్రత మరియు ధ్యానం యొక్క లోతైన అవగాహనతో శివునిపై 1000కి పైగా గేయాలను వ్రాశారు. వాటిలో నుండి 111 గేయాలను గుదిగుచ్చి శివపదం పుస్తకంగా ప్రచురించడం జరిగింది. ఈ పుస్తకంలో ప్రతి పాటకు వివరణ ఉంది మరియు శివతత్వం వర్ణిస్తుంది. ఈ గేయాలన్నీ శివుని దివ్యమైన లీలలను, పూర్తి శరణాగతి పొందిన ఒక భక్తుడి ఆకాంక్షలను ప్రతిబింబింపజేస్తాయి. నీలకంఠేశ్వర, ఇది నీలకంఠుడైన శివుని తత్వాన్ని కవితాత్మకంగా వివరించే 110 పద్యాల శతకం. అగ్ని, ఉపనిషత్తులు, వేదాలలో చెప్పబడిన అగ్నితత్వాన్ని వివరిస్తూ సాగిన విశేషమైన వ్యాఖ్యానం ఈ పుస్తకం. అన్నమాచార్య పదకవితా మాధురి, ఈ పుస్తకం వ్రాసిన అన్నమాచార్యుని కీర్తనలలోని శ్రీవేంకటేశ్వరుని పైన వివిధ మార్గాలలో వ్యక్తీకరింపబడిన అన్నమాచార్యుని భక్తి, కీర్తనలలోని కవితాత్మ మొదలైన విషయాలను వివరిస్తుంది. రామచంద్ర ప్రభు సంక్షిప్త రామాయణం అనిపించే విధంగా శ్రీ రామావతారం మరియు రాముని సర్వోన్నత వ్యక్తిత్వాన్ని కీర్తిస్తున్న 101 పద్యాల హారం. విష్ణు విద్య, విష్ణు సహస్రనామాలలో పేర్కొన్న ప్రతి పేరు యొక్క అర్థం ప్రత్యేకమైన పర్యాయ పదంతో పాటుగా అద్భుతమైన వివరణ ఇవ్వబడింది. ఇందులో ప్రతి విష్ణునామం యొక్క మహత్యం విస్తారంగా వివరించబడింది. ఇది నిత్య పారాయణం చేయదగిన గ్రంథం. ఈశధర్మ సనాతన. ఈ గ్రంథం సనాతన ధర్మంపై లోతైన అధ్యయనం, వేదజ్ఞానం యొక్క అనేక కోణాల గురించి స్పష్టమైన నిర్వచనం మరియు వివరణ ఈ గ్రంథంలో పొందుపరచబడింది. రుద్రనామక వైభవం శతరుద్రీయం పైన విశేషమైన జ్ఞానాన్నందించే గ్రంథం. సనాతన భారతీయ సంస్కృతికి సంబంధించిన అనేక ప్రశ్నోత్తరాల సమాహారం. శివగానం, వేదాలు, పురాణాలు, ఆగమం మరియు ఇతిహాసాల ఆధారంగా శివతత్వం యొక్క విశ్లేషణ, నృత్య రూపకాలు, గంగావతరణం, భగవద్గీత స్త్రీత్రయం, కూచిపూడి, ఇంకా ఎన్నో ఎన్నెన్నో అపురూప గ్రంథాలు శ్రీ శర్మగారి చేతుల మీదుగా వెలువడి అశేషమైన తెలుగు పాఠకుల్ని ఉత్తమ పాఠకులుగా మారుస్తున్నాయి. పురుషాకృతి పొందిన సరస్వతీ స్వరూపమైన శ్రీ సామవేదం వారిని వరించని సన్మాన సత్కార పురస్కారాలు, బిరుదులు లేవంటే అతిశయోక్తి కాదు. వేదిక్ సేవా ట్రస్ట్ విశాఖపట్నం వారిచే సమన్వయ సరస్వతి బిరుదు ప్రదానం, స్వర్ణ కంకణ సత్కారం, చెన్నై భక్తులచే ధర్మదర్శన దర్పణ బిరుదు, భారత్ వికాస్ పరిషత్ వివేకానంద శాఖ ద్వారా ప్రవచన విరించి బిరుదు, శ్రీ ఆదిశంకరాచార్య భక్త సమాజం ద్వారా ఆర్ష ధర్మోపన్యాస కేసరి బిరుదు, ఏకాదశ రుద్రాభిషేక నిర్వాహక మండలి ద్వారా వ్యాఖ్యాన వాచస్పతి బిరుదు, శ్రీశైలంలోని శ్రీదేవి వేద విద్యాలయం వారిచే సమన్వయ సామ్రాట్ బిరుదు, ఆర్ష సేవా సమితి వారిచే వాగ్దేవి వరపుత్ర బిరుదు, ఇంకా మరెన్నో స్వర్ణ కంకణ సత్కారాలు, ఉగాది పురస్కారాలు శ్రీ శర్మగారిని వరించి తమను తాము సార్థకం చేసుకున్నాయి. కంచి కామకోటి పీఠం షణ్ముఖ శర్మ గారిని ఆస్థాన విద్వాంసుడిగా నియమించింది. తిరుపతిలోని రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠం వాచస్పతి బిరుదంతో ఘనంగా సత్కరించింది. వేదాలను విభజించి అష్టాదశ పురాణాలు, ఉపపురాణాలు రాసిన వ్యాసుడే స్వయంగా తన రచనలను వ్యాఖ్యానం చేసినంతగా మనల్ని రంజింపచేస్తున్న శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు అభినవ వ్యాసులు తప్ప మరొకరు కాదు. ఆ మహనీయుని పాదాలకు దర్శనం 17వ వార్షికోత్సవం సందర్భంగా సభక్తికంగా సగౌరవంగా తలను తాటించి నమస్కారాలు చేసుకుంటూ తనను తాను ఆ శివమూర్తికి నివేదనగా అర్పించుకుంటోంది. వాచస్పతి, ప్రవచన విరించి, సమన్వయ సరస్వతి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గురువు గారికి ఈ రవీంద్ర భారతి ప్రధాన మందిరంలో అంగరంగ వైభవంగా గురు సత్కారం నిర్వహిస్తుండడం దర్శనం సుకృతం.
గురువుగారిని పల్లకీ సేవ, స్వర్ణ కంకణ ప్రదానం, పుష్పాభిషేకం, ధార్మిక వరేణ్య బిరుదు ప్రదానం, జీవన సాఫల్య పురస్కారంతో ఘనంగా సత్కరిస్తూ దర్శనం ధన్యమవుతోంది. ప్రత్యేక సంచికను కూడా వెలువరిస్తూ ఆ మహనీయునికి సభక్తికంగా సమర్పిస్తోంది.
సద్గురు శ్రీ శివానందమూర్తి గారి ఆకారంలో 4 ఆకారాల కలయికే ఆకారం అనిపిస్తుంది. అది ఒకటి అధ్యయనం, రెండవది అనుష్ఠానం, మూడవది ఆచరణ, నాలుగవది అనుభవం. ఈ 4 ఉన్నవాడు మాత్రమే గురు శబ్దానికి అర్హుడవుతాడు. అందుకే అధ్యయనము, అనుష్ఠానము, ఆచరణ, అనుభవం, ఈ 4 తాను కలిగి ఆచార్యులై శివానుగ్రహానికి సాకారమై సద్గురు శ్రీ శివానందమూర్తి గారి చరణకమలాలకు నమస్కరిస్తూ స్వస్తి.